ఆనాడు రామోజీరావు గారిని మీరు ఏమన్నారో, ఆనాడు రామోజీరావు గారిని లక్ష నాగళ్ళు పెడతారని చెప్పి పాపం నాగా ఆ రామోజీరావు గారిని బ్లాక్మెయిల్ చేసి ఆయన దగ్గర ఆనాడే మీరు ఆనాడే మీరు ప్రతి సంవత్సరం యాభై కోట్లు ఇవ్వాలని డిమాండ్ చేసి వసూలు చేసుకున్నది వాస్తవం కాదా? రెండు వేల పద్నాలుగులో మీరు ఎన్నికలు పోయేటప్పుడు రామోజీరావు గారిని బెదిరించి, లేకుంటే మేము అధికారంలోకి రాగానే లక్ష నాగళ్ళు పెడతారని బెదిరించి రెండు వందల కోట్లు మీరు ఎన్నికల ఖర్చులు తీసుకున్నది వాస్తవం కాదా? అరే లుచ్చానా కొడుకులారా, మీరు లుచ్చ పనులు చేసి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మాట్లాడడం ఎక్కడిదే? నీ కథ ఇంకా ముందుంది. నువ్వేం చేసినావో, నువ్వు పార్క్ అవుతున్నా. ఏ ktr లుచ్చానా కొడుక, నువ్వు మంత్రిగా ఉండి రెండు వేల పదిహేనులో నువ్వు మంత్రిగా ఉండి పార్క్ హయత్లో నువ్వేం చేసినవో సినిమా ఇండస్ట్రీ వాళ్ళతోని సినిమా హీరోయిన్లను తెప్పించుకొని నువ్వేం చేసినవో మొత్తం వీడియో నా దగ్గర ఉంది నా కొడుక. ఇక్కడ నుండి మొదలవుతుంది నీ సంగతి అంతా. ఏం తమాషా చేస్తున్నావా? నువ్వు ఎక్కడ ఏం చేసినావో నాకు తెలియదు అనుకుంటు నీ మొత్తం నీ చరిత్ర అంతా బయటపడతా. నువ్వు చిల్లర నా కొడుకువు. సినిమా హీరోయిన్ సినిమా హీరోయిన్ పేరుని.